రేపు జరిగే ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని అడ్డుకుంటామని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాల సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా శనివారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రోటోకాల్ పాటించకుండా ఆర్యవైశ్య సంఘ సభ్యులను, ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాలను అగౌరవపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపు నిర్వహించే ప్రమాణ స్వీకారమని బహిష్కరిస్తామని పేర్కొన్నారు.
వీరు అభ్యుదయ సంఘాలు దయచేసి మీ అందరికి చెప్తున్నా, అన్నిట్లలో షేర్ చేయండి, భయపడేది లేదు. దేనికి మనకు అవగాహన దానికే మాట్లాడు. నువ్వే శ్రీధర్, నువ్వు మాట్లాడు. అల్లుడు అల్లుడు.
జై వాసవి, జై జై వాసవి. రేపు జరగబోయే పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ప్రమాణ స్వీకార వార్షికోత్సవానికి మమ్ములను తొమ్మిది మంది అభ్యుదయ సంఘాలను అగౌరవపరిచినందుకు మాకు ఇచ్చిన ఆది సీనన్న మార్కెట్ కమిటీ డైరెక్టరు కులాన్ని అన్వ మన వైశ్య కులాన్ని గౌరవుకుంటూ మనకు నామినేట్ పోస్ట్ ఇచ్చినందుకు ఇవాళ పట్టణ ఆర్యవైశ్య సంఘం మార్కెట్ కమిటీ డైరెక్టర్ని పెట్టకపోడు, మున్సిపల్ కోఆపరేషన్ మెంబర్ కటుకు శ్రీనివాస్ పేరు పెట్టకపోడు, మా దశరథ మామ ఇచ్చిన జిల్లా అధ్యక్షురాలు మా కోడలు ఆమె పేరు పెట్టకపోడు, ఎంతమందిని అవమానపరిచిన పట్టణ అధ్యక్షునికి సరైన గుణపాఠం చెప్పాలి. అందులో మా దశరథ మామ ఇచ్చిన యువజన సంఘం అధ్యక్షుడు అయితే వెంకన్న సూత అగౌరవపరిచినందుకు మేము ఏకదాటిగా రేపు పట్టణ ఆర్యవైశ్య సంఘాన్ని బహిష్కరిస్తున్నాము. మీ అందరూ సహకరించాలి. ఇలా జిల్లా సంఘం అధ్యక్షుని ఏ విధంగా అయితే పదవులు ఇచ్చినా మా దశరథ మామను సూత పదవులు ఇచ్చిన దాని సూత సిద్ధంశెట్టి వేణుగారు పట్టణ అధ్యక్షుడు అగౌరవపరిచినందుకు మేము ఏకీభవించి మేము అందరూ బహిష్కరిస్తున్నామని కోరుతున్నాం.
సౌలభ్యం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి అభ్యుదయ సంఘాలను అగౌరవపరిచి వాటి వారి విధులను నిర్వర్తించకుండా అడ్డుకుంటున్నటువంటి ప్రస్తుత అధ్యక్షులు కళ్ళు తెరుచుకోవాలి. ఈ వీడియోలు సోషల్ మీడియాలో చూసినంత తర్వాత కూడా మీ జ్ఞానోదయమై వీరు వాళ్ళని గౌరవించడానికి కొంచెం సవరణలు చేసుకొని కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి ఊర్లో ఉన్న పెద్ద మనుషులు ప్రోటోకాల్ ప్రకారం పిలవకుండా వ్యక్తిగతంగా వాళ్ళ మీద విమర్శించిన ప్రోటోకాల్ తప్పకుండా అందరినీ పిలిచి అందరినీ గౌరవించాలి. ఈ సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు చూసైనా మీ జ్ఞానోదయం కలవాలని నేను కోరుకుంటున్నా.
మేము ఈ అభ్యుదయ సంఘాలను తీసేస్తా అంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఆ అభ్యుదయ సంఘాలతోటే మేము ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా రేపు జరగబోయే కాలంలో కూడా ఈ అభ్యుదయ సంఘాలు అన్నది ఇవాళ యాక్టివేషన్లో లేవు కావచ్చు. ఇవాళ కన్వీనర్ నియమించుకుంటున్నాం. ఆ కన్వీనర్ అధ్యాయంలో ఆ ఆధ్వర్యంలో రేపు ఆ అభ్యుదయ సంఘాలను కూడా మేము మంచి అభివృద్ధి పథంలో తీసుకుపోయేందుకు వీటిని సక్రమ మార్గంలో ఎట్లా అయితే అవి సరిగా పనిచేస్తాయి అనే మార్గంలో మీటింగులు ఏర్పాటు చేసి, సమావేశాలు ఏర్పాటు చేసి దాన్ని ఒక పద్ధతి ప్రకారం నిర్ణయం తీసుకుంటాం. ఖచ్చితంగా రేపు ఈ ప్రమాణ స్వీకారాన్ని కూడా ఇంతమంది ఆధ్వర్యం ఉన్నాము. ఇంతమంది కాకుండా కూడా మీటింగుకు రాని కొంతమంది కూడా మాకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో రేపు అక్కడ ధర్నా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాము. ఈ సమావేశం అయిపోయిన తర్వాత ఆహ్వానితులైతే ఎవరైతే ఉన్నారో ఆహ్వానితులందరికీ మేము ఫోన్ చేసి చెప్తాం. ఈ విషయం అభ్యుదయ సంఘాల ఆధ్వర్యంలో జరిగినాం, పట్టణ మాజీ పట్టణ ఆర్యవైశ్య సంఘము అలాగే అభ్యుదయ సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ఆహ్వానితులకు మేము తెలియజేస్తాము. మాకు సహకరించండి, మీరు సమావేశంకు రాకండి అని మేము కోరడం జరుగుతుంది. మాకు ఖచ్చితంగా వాళ్ళందరూ పెద్ద మనుషులు సహకరించాలని, మాకు ఈ అభ్యుదయ సంఘాలకు కానీ మాకు కానీ సహకరించాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క పెద్ద మనిషి కోరుకుంటున్నాము. ఇదే విషయాన్ని కూడా మేము విప్ ఎమ్మెల్యే ఆదిశేన గారి దృష్టికి కూడా మేము అభ్యుదయ సంఘాలు అందరం వెళ్ళి మేము తీర్మానించుకునే విషయాన్ని అందరికి కూడా వివరిస్తాం. అన్న ఆలోచన చేయండి, మమ్మల్ని అందరూ ఇట్లా విస్మరి విస్మరించిండు, ఇది ఎంతవరకు కరెక్టు, ప్రోటోకాల్ పాటించలేదు. ఒక మహిళా అధ్యక్షురాలు ఊర్లో ఉంటుంది, ఆ మహిళా అధ్యక్షురాలను కూడా నువ్వు గౌరవించకపోతే నువ్వు ఏం అధ్యక్షత వహిస్తావు? రేపు ఎవరికి జవాబు చెప్తావు నువ్వు? నీ అధ్యక్ష నువ్వు ఉన్న అధ్యక్షురాలు ఊర్లో ఉన్న పట్టణ ఆర్యవైశ్య జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలనేమో పిలువవు, ఎక్కడో మాజీ అధ్యక్ష అధ్యక్షురాలని నువ్వు ప్రోటోకాల్లో పెట్టుకొని ప్రమాణ స్వీకారం చేపిస్తుంటావు. ఎవరు నీకు చెప్పేది, నీకు ఎవరు చేసేది? ఇది ఎంతవరకు కరెక్టు? అందరూ పట్టణ ఆర్యవైశ్యులు అందరూ ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు మాకు సహకరించాలని నేను కోరుకుంటున్నా.